చిరుద్యోగులకు, చిన్న చిన్న ఉద్యోగులకు నెలవారీ వచ్చే జీతం మీద ఆధారపడి ఉంటారు. వాళ్ళు జీవనం చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి చిరెత్తుకొచ్చిందంటే ఏదైనా చేస్తారు. ఇప్పుడు అలాగే చేశారు. ఒక కింది స్థాయి ఉద్యోగి తనకు సచివాలయ పరిధిలో ఉద్యోగం చేస్తున్న నేపథ్యంలో తనకి జీతం ఇవ్వలేదు గత కొద్ది రోజులుగా చెప్పి పెట్రోల్ బాటిల్ తీసుకొచ్చి అక్కడ ఉన్న ఒక వ్యక్తి మీద పోసి చుక్కలు చూపించాడు అక్కడ ఉన్న అధికారులందరికీ. ఇది పిఠాపురం మండలం పి రాయవరం సచివాలయంలో జరిగిందట. ప్రధానంగా ఇతను కాటూరి లోవ సత్యబాబు అనే వ్యక్తి పంచాయతీలో క్లాప్ మిత్రగా పనిచేస్తున్నాడట. అతను గతంలో పనిచేసిన జీతం బకాయింది. ఇరవై రోజుల క్రితం పంచాయతీ కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించిన క్రే కె ప్రియాంక మయూరిని జీతం ఇవ్వాలని అడిగాడట. కాకపోతే ఆమె కొత్తగా జాయిన్ అయ్యాను, ఇంకా నాకు దానికి సంబంధించిన వివరాలు తెలియదు అనగానే అక్కడ అతను కూడా వెంట తెచ్చుకున్న పెట్రోల్ బాటిల్ ఏదైతే ఉందో ఆ పెట్రోల్ బాటిల్ పంచాయతీలో కాంట్రాక్ట్ ఉద్యోగం ఉన్న రాజుబాబు అనే వ్యక్తి మీద పెట్రోల్ పోసి జీతం ఇవ్వకపోతే నిప్పు అంటిస్తాను అని చెప్పి బెదిరించాడట. అంతేకాకుండా అక్కడ సచివాలయ తలుపులు వేసేసి చాలాసేపు వాళ్ళందరినీ బూతులు తిడుతూ అక్కడే ఉన్నాడు. దీంతో ఇమీడియట్గా సచివాలయ సిబ్బంది పోలీసులు ఫోన్ చేశారు. అలాగే పంచాయతీ కార్యదర్శి కూడా ఫోన్ చేశారు. పోలీసులు వచ్చి ఎట్టకేలకు అతని నుంచి ఆ పెట్రోల్ బాటిల్ తీసుకొని పరిస్థితిని అయితే కంట్రోల్ చేశారు. అంటే ఇలాగ అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఇలాగే ఉంటాయి. ఇందులో తప్పు ఎవరిదని చెప్పలేం. అతనికి జీతం ఇవ్వలేదు అంటే కింది స్థాయి ఉద్యోగి ఎందుకు ఇన్ని రోజులు జీతం బకాయి పెట్టారు అనేది. కాకపోతే అతను కూడా మరి ఎందుకు అంత ఆవేశపడ్డాడో, నిజంగా జరగరాంది ఏదైనా జరిగితే చాలా ఇబ్బంది. కాకపోతే ఈ కాంట్రాక్ట్ ఉద్యోగుల విషయంలో ఇలాగ జీతాలు పెండింగ్లో పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళలో ఒక ఫ్రస్ట్రేషన్ వచ్చే వరకు పరిస్థితి వస్తుంది అనేది ఈ ఘటన బట్టి అర్థమవుతుంది.